వీళ్ళ ప్రేమని ఒప్పుకొని పెళ్లి చేయడానికి ఇంట్లో పెద్దవాళ్ళకి 5 ఏళ్లు పట్టింది. పెళ్ళైందన్న సంతోషం పట్టుమని ఒక వారం రోజులు కూడా లేకుండా ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. పెళ్లికి ఒప్పుకున్నారే గానీ ఈ అమ్మాయి అంటే ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు. అది గ్రహించిన అమ్మాయి హస్బెండ్ అమ్మాయిని తీసుకొని అయితే ఇంట్లోంచి బయటకు వచ్చేసాడు. ఇలా ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి తోడుగా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ సహాయంతో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఆ ఇంట్లో కాపురం పెట్టారు. ఇన్నాళ్ళు కష్టపడ్డాం, ఇక ఇప్పటి నుంచి మనం హాయిగా బ్రతకొచ్చు, మన ఇద్దరికి పెళ్ళైపోయింది, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అంటూ కొత్త జీవితం కోసం కలలు కండం మొదలు పెట్టారు. ఇంత ప్రశాంతంగా సాగిపోతున్న వీళ్ళ జీవితంలోకి ఒక ఊహించని తుఫాన్ వచ్చింది. డబ్బు వల్ల లేక మనుషుల వల్ల అయితే ఏదో ఒక రకంగా ఎదుర్కొని ఆ సమస్యని పరిష్కరించొచ్చు. కానీ కంటికి కనపడని 4 ప్రేతాత్మ మగదయ్యాలు వీళ్ళ జీవితాన్నే అతలాకుతలం చేసేశాయి. పెళ్ళైన కొత్తలో వీళ్ళు చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల 4 మగదయ్యాలు వీళ్ళ జీవితాన్నే అతలాకుతలం చేసేశాయి. అసలు వీళ్ళు చేసిన ఆ చిన్న పొరపాటు ఏంటి, ఆ 4 మగదయ్యాలు వీళ్ళ జీవితాన్ని ఏం చేశాయో తెలియాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూసేయండి.